ఈ మధ్య కాలంలో చాలా మంది టూర్స్కు వెళ్లి సాహసాలు చేసి ప్రమాదాల బారిన పడుతున్నారు. ఇప్పుడు అలాంటి విషాదమే హైదరాబాద్లో జరిగింది. హైదరాబాద్కి చెందిన ఇరవై ఏడేళ్ల అనన్య డాక్టర్గా పనిచేస్తుంది. కర్ణాటకలో తుంగభద్ర నదికి ఇద్దరు స్నేహితులతో కలిసి హంపీ టూర్కి వెళ్లి ప్రమాదవశాత్తు నదిలో కొట్టుకుపోయింది. మంగళవారం రాత్రి ఒక హోటల్ బుక్ చేసుకుని అక్కడ బస చేసి బుధవారం మధ్యాహ్నం టూర్లో భాగంగా అనన్య ఈత కొట్టేందుకు ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుండి తుంగభద్ర నదిలోకి దూకి ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఫ్లో ఎక్కువగా ఉండడంతో కొట్టుకుపోయింది. ఇప్పుడు ఆ వీడియోస్ ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతున్నాయి. ఫ్రెండ్స్ అలాగే గజ ఈతగాళ్లు ఆమెను కాపాడడానికి ప్రయత్నించినా ఫలితం లేదు. అనన్యారావు మృతదేహాన్ని గురువారం ఉదయం వెలికితీశారు. అనన్యారావు వీకేసీ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తుంది. తండ్రి డాక్టర్ మోహన్ రావు, తల్లి రజిత మైనంపల్లి సైకాలజిస్టుగా పనిచేస్తున్నారు. ఈ విషాద ఘటన కుటుంబాన్ని శోకసంద్రంలో ముంచేసింది.